Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి మనకేంటంటే ఈ వస్తువులు అనేవి, అంటే ఈ కానుకలు అనేవి మన ఇళ్ళకే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఆల్మోస్ట్ మా ఏరియాలో మాత్రం ఈ కానుకలు అయితే ఇచ్చారు. అయితే ఆ కానుకలు ఎలా ఉన్నాయంటే దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే దానికి సంబంధించి వివరాలు అనేది తెలుసుకున్న తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటికే రేషన్ అయితే మనకు కొన్ని పుకార్లు అయితే వచ్చాయి. మనకు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మనం రేషన్ అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం రీసెంట్గా ఈ అప్డేట్ అనేది విడుదల చేశారు. మన ఇళ్లకే రేషన్ అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. జిల్లాలో రేషన్ కార్డు కష్టాలు తీరనున్నాయి. నిత్యావసర సరుకుల కోసం ఇక నుండి వీధి చివర గంటల కొద్దీ నిరీక్షించాల్సిన అవసరం అయితే లేదు. కార్డుదారుల ఇళ్లకే రేషన్ అందించాలని చెప్పేసి టీడీపీ కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. డోర్ టు డోర్ డెలివరీ కార్యక్రమంగా పక్కాగా అమలు చేయాలని చెప్పేసి సివిల్ సప్లయర్స్ అధికారులను అయితే సూచించారు. అయితే వీధుల్లో మనకు పంపిణీ అయితే చెల్లు. సో ఇక్కడ ఎండియు ఆపరేటర్లు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు, సర్వం సిద్ధం చేసిన అధికారులు. ఇక్కడ జిల్లాలో రేషన్ కార్డు కష్టాలు అయితే తీరనున్నాయి. అయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకు అన్ని ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం తేల్చి చెప్పింది. దీంతో జిల్లాల్లో 2,81,151 రేషన్ కార్డుదారులకు లబ్ధి అనేది చేకూరబోతుంది. నూతన ప్రభుత్వం తాజాగా నిర్ణయంతో జిల్లావాసులు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి. పార్వతీపురము పాలకొండ డివిజన్లో 15 మండలాలు ఉన్నాయి. వాటి పరిధిలో 8 ఎంఎల్ఎస్ పాయింట్లు ఉన్నాయి. ఆఫ్లైను ఎఫ్ఈ షాపులు వచ్చేసి 59, ఆన్లైన్ 519 కలిగి అయితే మొత్తంగా 578 ఫెయిల్ ప్రైస్ షాపులు, అలాగే ఎఫ్ఈ షాపులు అయితే ఉన్నాయి. వీటితో మనకు పాలకొండ డివిజన్లో చూసుకున్నట్లయితే టోటల్గా 259, పార్వతీపురం డివిజన్లో చూసుకుంటే 319 షాపులు అయితే ఉన్నాయి. జిల్లాల్లో 578 మంది రేషన్ డీలర్లు అయితే ఉన్నారు. ఇంటింటికి రేషన్ పంపిణీ చేసేందుకు అర్బన్లో 27 ఎండియు ఆపరేటర్లు, రూరల్లో 159 మంది ఎండియు ఆపరేటర్లు కలిపి మొత్తంగా 196 మంది అయితే ఉన్నట్టుగా చెబుతున్నారు. జిల్లాల్లో ఎన్ఎఫ్ఎస్ఏ కార్డులు 2,06,794 అయితే ఉన్నాయి. అత్యుదయ ఉన్న అన్న యోజన కార్డులు వచ్చేసి 55,959, స్టేట్ కార్డులు వచ్చేసి 18,518 కలిపి మొత్తంగా 2,81,251 కార్డులు అయితే ఉన్నాయి. వీరందరికీ ఉచితంగా రేషన్ పంపిణీ ఇవ్వడంతో పాటుగా ఏఏవై కార్డులకు కేజీ పంచదార 13 రూపాయలకైతే, మిగతా కార్డులకు అర కేజీ పంచదార 17 రూపాయలకు, కందిపప్పు కేజీ వచ్చేసి 67 రూపాయలకు, గోధుమ పిండి కిలో వచ్చేసి ప్యాకెట్ 16 రూపాయలకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. జిల్లాలకు మనకు వచ్చేసి 5,251.34 345 మెట్రిక్ టన్నుల బియ్యము, 154 మెట్రిక్ టన్నుల పంచదార, 281 మెట్రిక్ టన్నుల కందిపప్పు, 281 మెట్రిక్ టన్నుల గోధుమ పిండి పంపిణీకి జిల్లా అధికారులు సిద్ధం చేశారు. పంపిణీ ఇలా అయితే జరగబోతుందండి. గత ప్రభుత్వం ఇంటి వద్దకే రేషన్ అంటూ ఎండియు ఆపరేటర్లు నియమించింది. కానీ రేషన్ పంపిణీ చాలా చోట్ల అధ్వానంగా తయారైంది. ఎండియు ఆపరేటర్లు వీధుల్లో కొన్ని చోట్ల ఆపి ఆ ప్రాంతాల్లో ఉన్న కార్డుదారులందరికీ అక్కడికే పిలిపించి రేషన్ పంపిణీ చేసేవారు. దీనివల్ల వృద్ధులు, దివ్యాంగులు గంటల తరబడి నిరీక్షించాల్సి అయితే వచ్చేది. చాలా ఇబ్బందులు పడేవారు. కూలీలు అయితే ఆ రోజు ఉపాధి కోల్పోయేవారు. జిల్లాల్లో అన్ని చోట్ల కొన్ని చోట్ల వచ్చేసి అసలు రేషన్ అందని పరిస్థితి ఉండేది. నెలలో ఏదో ఒక రోజు మాత్రమే రేషన్ ఇవ్వడంతో అనేక మంది రేషన్కు దూరమయ్యేవారు. దీనిపై మండల, జిల్లా స్థాయి అధికారులు కూడా అయితే ఫిర్యాదులు అందేవి. కానీ ఎటువంటి చర్యలు అయితే ఉండేవి కావు. దీంతో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎంతోమంది కార్డుదారులు తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. ఈ కష్టాలను గుర్తించినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ నెలలో ఎండియు ఆపరేటర్లు ఖచ్చితంగా ration door to door delivery చేయాలని ఆదేశాలైతే ఇచ్చింది. అంతేకాదు 1వ తేదీ నుండి 20వ తేదీ వరకు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా సూచించింది. ప్రతి ఒక్కరికి రేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం సివిల్ సప్లయర్స్ అధికారులకు ద్వారా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి డీలర్లు, ఎండియు ఆపరేటర్లు దిశానిర్దేశం చేసింది. సక్రమంగా నిత్యావసర సరుకులు పంపిణీ జరగకపోతే కనుక కఠిన చర్యలు కూడా అయితే తీసుకుంటారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే పకడ్బందీగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. జిల్లాలో రేషన్ పంపిణీ కొత్త విధానంలో అమలు చేసేందుకు పకడ్బందీగా చర్యలు అయితే తీసుకుంటున్నాము. దీన్ని ఎండియు ఆపరేటర్లు ఖచ్చితంగా పాటించాల్సి అయితే ఉంటుంది. ఎండియు ఆపరేటర్లు పూర్తి స్థాయిలో సరుకులు అందించకపోతే బాధ్యతలు అయితే రేషన్ డీలర్లపై అయితే ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే ఈ రేషన్ వెహికల్స్ ఏం చేస్తున్నాయంటే ఒక ప్లేస్లో వారు వెహికల్ నిలబెట్టి అన్ని ఆ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే ఇళ్లకు సంబంధించిన ప్రజలు ఉన్నారో వారందరూ రేషన్ కార్డు తీసుకొని ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళి నిలబడి, సో మనకు లైన్లో నిలబడి గుంపులు గుంపులుగా నిలబడి రేషన్ అనేది తీసుకునేవారు. కొంతమంది ఏంటంటే పనులకు వెళ్ళాలన్నా కానీ రేషన్ ఇస్తారో ఇవ్వరో, మళ్ళీ బండి ఉంటుందో లేదో అని చెప్పేసి కొంతమంది పనులు కూడా అయితే మనకు పూర్తిగా టోటల్గా రద్దు చేసుకొని ఆ రేషన్ పైన ఆధారపడే వాళ్ళు. సో ఈ విధంగా అయితే చేస్తూ వచ్చారు. అయితే చాలామంది ఏంటంటే కంప్లైంట్ కూడా చేశారు. సో ఈ విధంగా ఏంది మాకు ఇళ్ళ దగ్గర పంపిణీ చేస్తారని చెప్పేసి ఈ విధంగా వీధుల్లో నిలబెట్టి సో ఒక జనాభాను అంతా ఒకే దగ్గర పోగు చేసి ఈ విధంగా రేషన్ అనేది ఇస్తున్నారు కదా, సో దీనిపైన యాక్షన్ అనేది తీసుకోండి అన్నా కానీ అధికారులు జస్ట్ అది వినడమే తప్ప వారిపైన ఎటువంటి యాక్షన్ అనేది తీసుకునేది సందర్భం అయితే లేదు. సో ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి రేషన్దారులు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లకే రేషన్ పంపిణీ అనేది చేరబోతుంది. అయితే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర బండి నిలబడి వారి యొక్క రేషన్ కార్డు ఏదైతే ఉందో వారి యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని ఆ రేషన్ నెంబర్ ఏదైతే కార్డులో ఉన్నటువంటి నెంబర్ ఉందో ఆ నెంబర్ అనేది వారి యొక్క ఈపోస్ యంత్రంలో ఎంటర్ చేసుకొని బయోమెట్రిక్ అనేది తీసుకొని వారికి వచ్చేటటువంటి రేషన్ కానివ్వచ్చు, 5 కేజీలు ప్రతి ఒక్క సభ్యునికి సభ్యురాలికి 5 కేజీల రేషన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. ఈ 5 కేజీల రేషన్తో పాటుగా వారికి అందేటటువంటి కందిపప్పు కానివ్వచ్చు, చక్కెర ప్యాకెట్ కానివ్వచ్చు, రాగి పిండి కానివ్వచ్చు, అలాగే ఇతర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవైతే అందించడం అయితే జరుగుతుంది. ఎక్కడ కూడా రేషన్ వెహికల్ ఆపి వారికి గుంపులుగా నిలబెట్టి సో రేషన్ అనేది పంపిణీ చేయకూడదు. ఒకవేళ అలా పంపిణీ చేసినట్లయితే కనుక ఎండిఓ వాహనాల్లో ఉండేటటువంటి ఎవరైతే డ్రైవర్ ఉన్నారో, ఎవరైతే మనకు హెల్పర్ అయితే ఉన్నారో వారిపైన చట్టరీత్యా చర్యలు అయితే తీసుకోండి అని చెప్పేసి కూడా మనకు మనకు అధికారులకైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్ట్రిక్ట్ రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు ప్రతి నెల 1వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది. సో మనకు జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ అనేది ఆల్మోస్ట్ అయితే విడుదల చేసేసారు. అయితే మీ ఇళ్ల దగ్గర కూడా ఈ రేషన్ వెహికల్స్ ఏవైతే అంటే గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ వెహికల్స్ ఏర్పాటు చేశారో ఆ వెహికల్స్నే మనకు ఆ వెహికల్స్ ద్వారా రేషన్ పంపిణీ జరుగుతుంది. అయితే ఆ వెహికల్స్ పైన ఉన్నటువంటి జగన్ గారి ఫోటో కానీ, సో వారికి ఉన్నటువంటి ఏదైతే స్టిక్కర్స్ కానీ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగిస్తారు. ఆ స్టిక్కర్స్ అనేది పెట్టే అవకాశం అయితే చాలా వరకు రద్దు. సో ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో అనేది ఉంటుంది, వారు అందించేటటువంటి కార్డు రేషన్ కార్డు ఫోటో అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు గత ప్రభుత్వంలో జరిగినట్టు కాకుండా ఇక కొత్త విధానంలో మీ ఇళ్ల దగ్గరికి వచ్చి బండి ఆపి మీకు రేషన్ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఈ విధంగా చేయకపోతే కనుక వెంటనే మీరు కూడా ఫిర్యాదు చేయవచ్చు. మీరు ఫిర్యాదు చేసిన వెంటనే వారు ఇమీడియట్లీగా యాక్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.